హాయ్, నమస్తే, welcome to VSK News TV. మా మిత్రుడు ఒకతను ఒక 3 ఫోటోలు పంపించి ఎవరన్నా ఈ దొంగ కోళ్ళు పట్టేటోడు అని అడిగాడు. ఒకసారి ఈ ఫోటోలు చూడండి. ఈ దొంగ కోళ్ళు పట్టేటోడు ఆయన ఎవరు? ఈ చూస్తే పెద్ద లఫూట్గా ఉన్నాడు, ఎవరైనా అని అడిగాడు. వాస్తవానికి ఆయన కొంచెం ఈ సోషల్ మీడియాకు దూరంగా ఉన్నప్పటికీ ఆయన కొంచెం ఈ మధ్య ఈ వార్తలు వింటా ఉన్నాడు ఈయన గురించి. అంటే ఎవరు ఈయన పూర్తి వివరాలు తెలియజేయండి అని చెప్పాడు. సరే, ఒక మిత్రుడికి చెప్తే ఏం లాభం, అందరికీ చెప్తే బాగా ఉంటుందని నేను ఈ స్టోరీ చేసే ప్రయత్నం చేస్తున్నాను. వాస్తవానికి దొంగ కోళ్ళు బట్టి మొహంలా అనిపించిన అతనికి ఇతను ఒక కన్నింగ్ పర్సన్లా మనకు కనిపిస్తుంటాడు. అనవసర విషయాల్లో జోక్యం చేసుకోవడం, తన వ్యక్తిగత పబ్లిసిటీ కోసం, తన వ్యాపారం కోసం, తనకున్నటువంటి విద్యను కానీ, తనకున్నటువంటి తాను పుట్టినటువంటి హిందూ మతాన్ని కానీ శాస్త్రాలు కానీ అడ్డం పెట్టుకొని ఎదగాలనుకునే నీచ సంస్కృతిని ఉన్నటువంటి వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే ఈయన వేణుస్వామి. నీతులు చెప్తా ఉంటాడు, చేసే అన్ని కూడా అధర్మమైనటువంటి విషయాలు, అన్యాయమైన విషయాలు, చట్టం ద్వారా ఉల్లంఘించబడినటువంటి విషయాలు, ధర్మశాస్త్రాలు నిషేధించిన విషయాలని ఈయన భుజానకేసుకొని నేను జీవితాలను మారుస్తున్నట్టు ఆయన జీవితంలో ఎదగడానికి ప్రయత్నం చేస్తుంటారు. దురదృష్టవశాత్తు ఏమిటంటే ఇట్లాంటి అంటే ఎవరైనా చెడు చేస్తున్నప్పుడు, సమాజానికి కానీ చెడు పనులు చేస్తున్నప్పుడు కానీ, అన్యాయం చేస్తున్నప్పుడు కానీ సొంతంగా తమ కుటుంబ వ్యక్తులు అంటే భార్య లాంటి వాళ్ళు వెనక్కి లాగుతుంటారు. వద్దు వద్దు, మనకు పాపం తగులుతుంది, మనకు మంది సొమ్ము మనకెందుకు, అన్యాయం సొమ్ము మనకెందుకు, ఒకరు తెరుగు పోతే మన కుటుంబం మన మీద ఏమన్నా అవుతుంది, మనకు ఉసురు తగులుతుంది, నీకే మీద ఎవరైనా దాడి చేస్తే నా కుటుంబం ఎటుపోతుంది అని సొంతంగా భార్యలు వెనక్కి లాగుతుంటారు. కానీ ఈయనకు మాత్రం భార్య తోడుంటుంది ప్రతి ఈయన చేసే ప్రతి ఆర్గ్యుమెంట్ విషయంలో కానీ, ప్రతి చేసేటువంటి వివాదాస్పద వ్యాఖ్యలు తగదనమ్మ అంటూ ఆమె వచ్చేసి ఈయనకు సపోర్ట్ చేస్తూ ఎదుటి వాళ్ళని రివర్స్ బెదిరిస్తూ ఉంటారు. ఇదే ఇతని యొక్క బలం అనుకుంటున్నాడు, కానీ ఇదే ఇతని వినాశనానికి కారణం కూడా మనం చెప్పవచ్చు. అయితే వివరాల్లోకి వెళ్తే ఇప్పుడు జరుగుతున్నటువంటి వైరల్ అవుతున్నటువంటి వార్త ఏమిటంటే, ఇప్పుడు ఎందుకు ఈయన గురించి చర్చల్లోకి వచ్చింది మళ్ళీ అంటే, గతంలోనే ఇతను చాలా వరకు ఎవరికి ఎవరు అడగని జాతకాలను, ఎవరికి అక్కర్లేని జాతకాలను, సెలబ్రిటీ జాతకాలను, తనకేదో విద్యా మేధస్సున్నట్టుగాను జాతక శాస్త్రాలను, జ్యోతిష శాస్త్రాలను అవలోకంగా పట్టినట్టు ఈయనేదో దాన్ని అధ్యయనం చేసి గ్రైండర్లో మిక్స్ చేసి మొత్తం తాగేసినట్టుగా ఎదుటి వాళ్ళ యొక్క జాతకాలను చెప్పేస్తానికి తగుదనమ్మ అంటూ ముందుకొచ్చి ఇగో ఇలా బోర్డులు గీసి, కొండలు గీసి, రాశులు గీసి ఇలా ఏదో ఒకటి గీసేసి తలదునమ్మంటూ వాళ్ళ జాతకాలు చెప్తుంది. ఎవడు అడిగాడు వీడిని అసలు జాతకం? బుద్ధి లేనటువంటి కొందరు వ్యూస్కు కక్కుర్తిపడినటువంటి కొన్ని ఛానల్స్ ఈ ఎదవని కూర్చోబెట్టుకొని, ఎదవన్నారని ఎదవని కూర్చోబెట్టుకొని వాని జాతకం వీని జాతకం అడిగితే ఎవనికి అక్కరుందని ఎవడు అడిగాడని చిరంజీవి మనవరాల గురించి జాతకం చెప్పాడు, ఎవడు అడిగాడని శోభిత చేతు వివాహం గురించి జాతకాలు చెప్పాడు. ఎవనికి అవసరం? ఈ ఎదవకు అవసరమా? చెప్పించుకున్నటువంటి ఎదవలకు అవసరమా? థర్డ్ పర్సన్ వ్యక్తికి సంబంధం లేని జాతకాలు చెప్పడం, మళ్ళీ కేసులు అయ్యాక బుద్ధి వచ్చి చెంపలేసుకొని క్షమాపణ కోరి నేను ఇక నుంచి చెప్పననుకుంటూనే రకరకాలైనటువంటి రూపాల్లో మళ్ళీ వార్తలు రావడానికి ప్రయత్నం చేస్తున్నాడు ఈ నీచుడు. హిందూ ధర్మాన్ని, హిందూ శాస్త్రాన్ని అడ్డం పెట్టుకొని అవహేళన చేస్తూ హిందూ ధర్మశాస్త్రాల పట్ల అనుమానం వచ్చేలా, హిందూ శాస్త్రాల పట్ల నమ్మకాన్ని కోల్పోయేటట్ల వెధవ జాతకాలు చెప్పి, తప్పుడు జాతకాలు చెప్పి భయాందోళన గురి చేసి పూజల పేరు మీదనో దారి పేరు మీదనో ఖర్చు పెట్టించి వాళ్ళని మానసిక రుగ్మతకు గురి చేస్తూ వీడు ఎదగడానికి, ఈ ఆస్తులు ఎదగడానికి ఉపయోగపడించుకుంటున్నాడు. ధర్మశాస్త్రాన్ని అడ్డం పెట్టుకుంటున్నాడు. మళ్ళీ ఈ మధ్య నిన్నగాక మొన్న ఒక ప్రముఖ వార్తా న్యూస్ ఛానల్లో మళ్ళీ ఒక ఆడియో రిలీజ్ చేశారు వాళ్ళు. మన vijay Deverakonda, samantha, prabhas హీరోలు వీరు ముగ్గిట్లో ఒకరు చనిపోతున్నారు, వాళ్ళు ఆత్మహత్య చేసుకుంటారంటుకుంటా, వీళ్ళల్లో ఆత్మహత్య అవకాశాలు ఉన్నాయి, వాళ్ళు చనిపోతున్నారు అంటూ ఈ యొక్క జర్నలిస్ట్తో మాట్లాడినటువంటి ఆడియో ఒకటి ఆ ఛానల్లో టెలికాస్ట్ అయింది. దీంతో మళ్ళీ యావత్తు సమాజం ఎన్నో దుమ్మెత్తు పోస్తా ఉంది. vijay Deverakonda, samantha, prabhas, నువ్వు నేను అందరూ చచ్చిపోయేట వాళ్ళమే. నువ్వు చెప్పేది ఎందుకు బోడి? ఎవరు అడిగారని ఎందుకు అవసరం వచ్చింది నీకు? ఏ జాతకం ప్రకారం చెప్తున్నావు? ఏ లెక్క ప్రకారం చెప్తున్నావు? ఏ ప్రొడక్షన్ ఉంది నీ దగ్గర? ఏ శాస్త్రం చదివావు? ఏ అధ్యయనంలో నీకు డాక్టరేట్ ఉంది? ఎందుకు చెప్తున్నారు ఇవన్నీ? ఇట్లా నీచ సంస్కృతి జరుగుతున్నట్టు వీని మీద అసలు చర్యలు తీసుకోకపోవటమే మన తప్పు. వాస్తవానికి ఏ రోజైతే చిరంజీవి మనవరాలు పుట్టి పుట్టగానే పసిగుడ్డు మీద, అంటే రక్తం కూడా పుట్టినటువంటి రక్తం ముద్ద కూడా ఇంకా ఆరక ముందుగా జాతకాలు చెప్పాడు. ఈ ఎదవ ముందు ఫోక్సో చట్టం పెట్టాలి. తెలుసుగా, చిన్నపిల్లల మీద, వాళ్ళ వ్యక్తిత్వం మీద, వాళ్ళ మనోభావాల మీద, వాళ్ళ శరీర ఆకృతుల మీద, వాళ్ళ యొక్క మానసిక స్థితి మీద, వాళ్ళ శరీర అవయవాల మీద చేస్తే ఫోక్సో చట్టం అమలు అవుతుంది. ఈ చిత్తనా కొడుకు 90 రోజులు చెప్పకూడదు తినేవాడు, 12 సంవత్సరాలు జీవిత ఖైదు పడుతుంది ఫోక్సో చట్టం వల్ల. లైఫ్ పడ్డ అచ్చన ఒకటి ఆ రోజు పెట్టకపోవడమే మనం సభ్య సమాజం చేసే తప్పు. ఇట్లా ప్రతి ఒక్కరి గురించి చెప్తున్నట్టు ఎదవ ఇప్పుడు కూడా మళ్ళీ వెరలు వస్తున్నాడు. ఇప్పుడు కూడా దీనికి తగినటువంటి ఖండన చేస్తలేడు, తగినటువంటి సంజాయిషి ఇవ్వట్లేడు. ఖచ్చితంగా శిక్ష జరగ నేరాలు చేస్తున్నాడు. ధర్మాన్ని ధర్మశాస్త్రాలు అడ్డం పెట్టుకొని, చట్టాలను అడ్డం పెట్టుకొని చేస్తున్నాడు. ఒక చిరంజీవి గారి కూతురు విషయంలో కాదు, మొత్తం ఈ జరుగుతున్న యావత్తు విషయంలో అసలు ఈ వేణుస్వామి అనే వెధవ మీద హిందూ సంఘాలు, విహెచ్పి సంఘాలు, బజరంగ్ దళాలు, శ్రీరామదండు ఇట్లాంటి హిందూ సంఘాలు ఈ ఎదవని ఈపి చింతపండు చేయాలి, కేసులు పెట్టాలి. హిందూ ధర్మశాస్త్రాలను, హిందూ జ్యోతిష్ శాస్త్రాలను అవహేళన చేస్తూ వాటి పట్ల అపనమ్మకాన్ని క్రియేట్ చేస్తున్నటువంటి ఈ దొంగ జాతకాలు చెప్పే ఈ వెధవ మీద హిందూ సంఘాలు ఖచ్చితంగా చర్య తీసుకోవాలి. దాంతోపాటు భారతీయ చట్టాలు ఇప్పుడైతే వచ్చిన కొత్త చట్టాల ద్వారా వీటిని శిక్షించాలి. ఇట్లాంటి వాడు సమాజంలో ఉండడానికి అనర్హుడు. వీడు ఉండాల్సింది తిహార్ జైలు, లేదంటే చంచల్గూడ జైలు, చర్లపల్లి జైల్లో ఉండాలి. ఇట్లాంటి నీచుల్ని బంధిస్తే తప్పించి ధర్మశాస్త్రాలు కాపాడబడతాయి, న్యాయశాస్త్రాలకు విలువ ఉంటుంది.